Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని గోధుమకుంట గ్రామంలో హెవెన్ డౌన్ కాలనీ నూతన కమిటీ ఎన్నిక ఈరోజు కాలనీలో ఏర్పాటు చేసిన సమావేశంలో కాలనీ నూతన అసోసియేషన్ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరూ కూడా ఈ నూతన కమిటీ సభ్యులు గౌరవ అధ్యక్షులుగా సోమని ఐలయ్య, అధ్యక్షులు బండారు రమేష్, ఉపాధ్యక్షులు సురేష్ రెడ్డి మరియు అనిల్ కుమార్ మిశ్రా, ప్రధాన కార్యదర్శి పిట్టల ఈదయ్య, కోశాధికారి చిందం మహేష్, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా మీనుగుల నరేందర్ మరియు వరగంటి గణేష్, సహాయ కార్యదర్శులుగా కొండబోయిన రాజు, దొమ్మాట మాధవరెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా సాయి కుమార్ మరియు కోట నరసింహ, గౌరవ సలహాదారులుగా ఉప్పు వెంకటరెడ్డి, సల్లోజు వెంకటేశ్వర్లు, శ్యామాల కోమటిరెడ్డి, కిషోర్ కుమార్, బండారు ప్రకాష్, గంగా నాగిరెడ్డి, ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా నీలకంఠం, విజయ్, శ్రీనివాసు, నాగేశ్వరరావు, శివప్రసాద్, వివేకానంద్, బాలరాజ్ గౌడు, నరేష్, మోహన్ నాయక్, వీరేశం, హరికమల్, శ్రీనివాసు, కృష్ణ ఈ ఎన్నికలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీవాసులు నూతనంగా ఎన్నికైన కమిటీకి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులందరూ కూడా మాట్లాడుతూ కాలనీ యొక్క అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తామని, ప్రతి ఒక్కరం కూడా సమన్వయంగా ఒకరినొకరు సహకరించుకుంటూ కాలనీ వాసులతో మమేకమయ్యి కాలనీ అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి వచ్చే పనులను సకాలంలో తీసుకొచ్చి కాలనీ అభివృద్ధికి దోహదపడతామని కమిటీ సభ్యులందరూ కూడా తెలియజేయడం జరిగింది. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా హెవెన్ డౌన్ కాలనీ వాసులకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.